సెప్టెంబర్ 22 నుంచి అక్టోబర్ 4వ తేదీ వరకు 13 రోజుల పాటు శ్రీ బాల త్రిపుర సుందరీదేవి 92వ శరన్నవరాత్రి మహోత్సవాలు దేవీ చౌక్లో ఘనంగా నిర్వహించనున్నట్లు శ్రీదేవి మహోత్సవ సమితి అధ్యక్షుడు బత్తుల రాజరాజేశ్వరరావు వెల్లడించారు. స్థానిక దేవీ చౌక్లో శ్రీ బాల త్రిపుర సుందరీదేవి 92వ శరన్నవరాత్రి మహోత్సవాలు సెప్టెంబర్ 22 నుంచి అక్టోబర్ 4వ తేదీ వరకు 13 రోజుల పాటు ఘనంగా నిర్వహించనున్నట్లు శ్రీదేవి మహోత్సవ సమితి అధ్యక్షుడు బత్తుల రాజరాజేశ్వరరావు వెల్లడించారు. ఇందుకోసం ఏర్పాట్లు చేస్తున్నామని అన్నారు. ఉపాధ్యక్షులు ముత్యాల కుమార్ రెడ్డి, గంధం భైరవస్వామి, ఆకుల వెంకటేశ్వరరావు, సెక్రటరీ అల్లక సత్యనారాయణ, కోశాధికారి బత్తులేశ్వరరావు, సహాయ కార్యదర్శులు పిల్ల వెంకటేశ్వరరావు, పిల్లి వెంకట రమేష్, ఆసాపు దుర్గా మల్లికార్జునరావు, ఆకుల నాగ సత్యనారాయణ, సహాయ కోశాధికారి ఎండమూరి భాస్కర్రావు, రాచకొండ విశ్వేశ్వరరావు తదితరులతో కలిసి శనివారం ఉదయం స్థానిక దేవీ కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఇందుకు సంబంధించిన పోస్టర్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా రాజరాజేశ్వరరావు మాట్లాడుతూ 21వ తేదీ రాత్రి 9:45 నిమిషములకు శ్రీదేవి విగ్రహ ప్రతిష్ఠ, 22వ తేదీ ఉదయం 6:18 నిమిషములకు కలశ స్థాపన చేస్తామని తెలిపారు. ప్రతిరోజు కుంకుమ పూజలు, ఉదయం సాయంత్రం మంగళ వాయిద్యాల నడుమ అఖండ హారతి కార్యక్రమాలు ఉంటాయని వివరించారు. 28వ తేదీ ఆదివారం 108 దంపతుల పూజ ఉంటుందని, పూజలో పాల్గొన్న వారికి మధ్యాహ్న భోజన ప్రసాదం అందిస్తామని తెలిపారు. 29వ తేదీన మూల నక్షత్రం సందర్భంగా సరస్వతి పూజలు ఉంటాయని అన్నారు. రోజుకొక అలంకారంతో అమ్మవారికి పూజలు, రాత్రివేళ నాటకాలు జరుగుతాయని అన్నారు. 22వ తేదీన శ్రీ స్వర్ణకవచ కనకదుర్గాదేవి అలంకరణ, రాత్రి 10 గంటలకు శ్రీ కనకదుర్గ మహత్య నాటకం, 23వ తేదీన శ్రీ గాయత్రీదేవి అలంకారం, రాత్రి 10 గంటలకు భక్త ప్రహ్లాద నాటకం, 24వ తేదీన శ్రీ అన్నపూర్ణాదేవి అలంకారం, రాత్రి 10 గంటలకు సత్య హరిశ్చంద్ర నాటకం, 25వ తేదీన శ్రీ మహాలక్ష్మీదేవి అలంకారం, రాత్రి 10 గంటలకు మోహన్ ఆర్కెస్ట్రాచే సంగీత విభావరి, 26వ తేదీన శ్రీ బాల త్రిపుర సుందరీదేవి అలంకారం, రాత్రి 10 గంటలకు రేలా రేలా సాంఘిక నాటకం, 27వ తేదీన శ్రీ శ్యామలాదేవి అలంకారం, రాజనర్తకి నాటకం, 28వ తేదీన శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి అలంకారం, రాత్రి 10 గంటలకు మయసభ, శ్రీ రామాంజనేయ యుద్ధం, బాలనాగమ్మ, గయోపాఖ్యానం, పౌరాణిక నాటక ఆణిముత్యాల ప్రదర్శనలు, 29వ తేదీన శ్రీ సరస్వతీదేవి అలంకారం, రాత్రి 10 గంటలకు సత్యహరిశ్చంద్ర నాటకం, 30వ తేదీన శ్రీ దుర్గాదేవి అలంకారం, రాత్రి 10 గంటలకు స్వాతి ఘంటసాల ఆర్కెస్ట్రా భీమవరం వారిచే సంగీత విభావరి, అక్టోబర్ 1వ తేదీన శ్రీ మహిషాసుర మర్దిని అలంకారం, రాత్రి 10 గంటలకు శ్రీకృష్ణ తులాభారం నాటకం, 2వ తేదీ విజయదశమి నాడు రాజరాజేశ్వరి అలంకారం, రాత్రి 10 గంటలకు శ్రీ రామాంజనేయ యుద్ధం నాటకం, 3వ తేదీ రాత్రి 10 గంటలకు భూ కైలాసం నాటకం, 4వ తేదీ రాత్రి 10 గంటలకు శ్రీ కురుక్షేత్ర నాటకం ఏర్పాటు చేసినట్లు వివరించారు. 12వ తేదీ ఆదివారం 12 గంటల నుంచి అన్న సమారాధన నిర్వహిస్తామని తెలిపారు. ఈ ఉత్సవాలకు ప్రజాప్రతినిధులు, వివిధ శాఖల అధికారులు, ప్రముఖులు, భక్తులు సహకరించి జయప్రదం చేయాలని కోరారు. కమిటీ సభ్యులు బల్లా జయసూర్యనారాయణ, కాలేపు బాబీ, గంప చినబాబు, సత్తి వెంకట ధర్మారావు, చింతా మల్లేశ్వరరావు, అంకం మల్లేశ్వరరావు, తోలేటి రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
రాజమహేంద్రవరం నడిబొడ్డున వెలిసిన అమ్మవారు బాలత్రిపుర సుందరి దేవీ చౌక్ శరన్నవరాత్రులు 91వ సంవత్సరం పూర్తి చేసుకుని 92వ సంవత్సరంలో అడుగు పెడుతున్నాం. ఈ నెల 22వ తారీఖు నుంచి ఈ శరన్నవరాత్రులు మొదలవుతాయి. 21వ తారీఖు రాత్రి అమ్మవారిని ప్రతిష్ఠించడం జరుగుతుంది 9:45 నిమిషాలకి. అలాగే 22/9/2025 ఉదయం 6:18 నిమిషాలకి అమ్మవారి కలస్థాపనతో ఈ కార్యక్రమాలన్నీ మొదలవుతాయి. అలాగే ఈ నెల 28/9/2025న 108 దంపతుల పూజ, సామూహిక పూజ దంపతులందరికీ జరుగుతాయి. ఆ రోజు అన్నదాన కార్యక్రమం వచ్చిన దంపతులందరికీ మా ఉపాధ్యక్షుడు గంధం భైరవస్వామి గారు ఆ వచ్చిన దంపతులందరికీ కూడా అన్నప్రసాదాలు ప్రసాదిస్తున్నారు ఆ రోజు. అలాగే ఇక్కడ మాకు అదే మర్నాడు 29వ తారీఖు 9వ తారీఖు నెలన మూలా నక్షత్రం వచ్చింది. ఆ రోజున వచ్చిన పూజ చేయించుకున్న భక్తులందరికీ కూడా దేవోత్సవ కమిటీ వారు, అలాగే ఎస్వీఎఫ్ ఫైనాన్స్ గోపాలం గారు కలిసి సంయుక్తంగా పుస్తకాలు పంపిణీ చేస్తున్నారు వచ్చిన భక్తులందరికీ కూడా, పూజలో పాల్గొన్న వాళ్ళకి. అలాగే మాకు ఎంతో సహకరిస్తున్న డిపార్ట్మెంట్ల వారందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకున్నాం. అలాగే మా ఏరియా వర్తక సంఘం సభ్యులందరూ కూడా దీనికి మీద ఎంతో సహకరిస్తున్న సభ్యులందరికీ కూడా మేము ఎంతో రుణపడి ఉన్నాం. వాళ్ళందరూ మాకు చేదోడు వాదోడుగా ఉంటూ ఈ కార్యక్రమానికి వాళ్ళు ఈ నెల రోజులు కూడా దేవి అమ్మవారి మీద భక్తితో ఏం జరిగినా, ఏ విషయం వచ్చినా వాళ్ళు వ్యాపారాలు ఇదైనా కూడా దాని మీద దృష్టి పెట్టకుండా అమ్మవారే కావాలన్నట్టు ఈ వర్తక సంఘం సభ్యులందరూ కూడా ఇందులో పాల్గొని మాతో కలిసి ప్రయాణిస్తున్నారు. అలాగే ఈ మాకు ఈ ఉత్సవాలకు ప్రోత్సహించిన పెద్దలకు, చందాదారులకు, అలాగే పత్రిక విలేకరులకు, అలాగే మీడియా ప్రతినిధులకు అందరికీ కూడా ధన్యవాదాలు సెలవు తీసుకుంటాం.